శ్మశాన వాటిక ప్రతిసారి బాగా ప్రాబ్లం అవుతుంది
సారు. మా అమ్మ చనిపోయింది మొన్న.
అంటే ఎందుకు మీకు శ్మశాన వాటిక లేదా?
చెత్తలు కాలేసినాం తెలుసు సారు.
లేదు సార్, తీస్తలేరు వాళ్ళు ఇంకా.
ఒక్కటి కూడా
ఇద్దరు
ఆహా, మనకు పాతది మ్యాప్లో ఉన్నది కదా సార్, అది దాన్ని
ఇక్కడ రెగ్యులర్ డ్యూటీ లేకుంటే ఎట్లా బాబు?
రెగ్యులర్ సార్, రెగ్యులర్ రోజు పెట్రోలింగ్ ఉంటాయి కదా.
అరే మీ జ్యుడిషియల్ దీన్ని మార్చాలా బాబు? ఇప్పుడు ఇది బల్యాలకు ఇప్పుడు మన ఏదైతుందో గవర్నమెంట్ జీవో ఇచ్చి ఏదైతున్నదో ఈ పర్టికులర్ సర్వే నెంబర్స్ ఇవన్నీ మున్సిపాలిటీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు, రూరల్ ట్రాన్స్ఫర్ చేస్తే అయిపోతుంది.
అంటే ఇది మేము ఇట్లా వేరే షిఫ్ట్ వస్తుంది కదా సార్, టిఆర్ నగర్ షిఫ్ట్ వచ్చింది సార్.
ఇదే ఇవన్నీ ఇవన్నీ ఇచ్చిన ఇవన్నీ మున్సిపాలిటీ ఈడెందుకు పోతున్నారు?
ఇక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళిపోవాలని వస్తారు సార్. వాళ్ళు సైకిల్ వేసినా కానీ ఇంటలేరు సార్.
అరే సీసీ రోడ్లు వేసిండ్రు వీటికి ఇంకా.
సార్ ఈ పొగ చూడు సార్, మూడు వందల యాభై మంది ఉంటారు సార్ ఇక్కడ న్యాక్ సెంటర్లో. ఈ పక్క గుంట మొత్తం మొన్న అగ్గి తగిలింది సార్ ఘోరంగా, చిన్న పిల్లల సార్. ఇంకా ఎకరం లోపలికి పోయి అది చేసినా కానీ ఏం కాదు సార్, ఇంత ఎఫెక్ట్ కాదు సార్. ఎన్నిసార్లు?
కాబట్టి పోలీసులు వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ సంతకాలు కట్ చేస్తారు.
ఇది కాదు, అదంతా పరమ భూమి గుట్టనే కదా.
గుర్తనే
అవును సార్,
తువ్వ కొడితే మనకు ఇప్పుడు మున్సిపాలిటీలకు నాలుగు కిలోమీటర్ దూరం తక్కువ అవుతుంది, ఫ్యూల్ ఎక్స్పెండిచర్ తగ్గుద్ది.
తక్కువ అవుతుంది వాస్తవం.
ల్యాండ్ చేస్తావా?
మోటార్ సైకిల్ పోయి చూడొచ్చా?
చూడొచ్చు సార్. మశాన వాటికి కూడా ఇన్ని కలగకూడదామన్నా కానీ ఇబ్బంది అవుతుంది సార్.
మనకు ఫస్ట్ మ్యాప్లో అక్కడ అక్కడ ఇచ్చి
ఇప్పుడు మీకు రెగ్యులర్ ఇక్కడ మనిషి ఉంటాడు రా శానిటేషన్కి? ఇక్కడ ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్?
ఉంటారు సార్.
రవి అని రాజన్న ఉంటాడు.
రమ్మని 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 రమ్మని.
శానిటైజర్ వేసింది లేదు సార్. మీరు చెప్పిన వాళ్ళు సార్ ఒక్కరోజు వచ్చి సార్, మళ్ళీ రాలేరు.
అట్లా కాదు బాబు, నువ్వు ఈ నూకపెల్లికి ఇన్ఛార్జా లేకుంటే ఈ డంపింగ్ యార్డ్కి ఇన్ఛార్జా?
సార్ టిఆర్ నగర్లో ఆరుగురు ఆరుగురు లేబర్ ఉన్నారు. ఒక డాక్టర్ ఉంది, ఒక టాటా ఏస్ ఉంది. అటు చూడమని చెప్పి ఇటు చూడమని చెప్పారు సార్.
కాదురా బాబు, ఈ డంపింగ్ యార్డ్లో వెహికల్స్ అన్నీ ఏదైతే ఉందో డంపింగ్ ఎక్కడ డంప్ చేయాలనేది డైరెక్షన్ ఇచ్చడానికి కోసం ఇక్కడ ఒక మనిషి ఉండద్దా?
సార్ సార్ శ్రీకాంత్ సార్ ఉన్నాడు
ఆయన రెగ్యులర్ ఇక్కడ ఎందుకు ఉంటారా బాబు?
సార్. నాకు ఆప అయిపోయింది సార్, నేనే ఉంటా, నేనే పోయిస్తాను సార్. వాటర్ కూడా రోజు ఇరవై ట్రిప్పులాగా వాటర్ కూడా పోయిస్తాం సార్, కంట్రోల్ అవుతుంది
అట్లా నేనేమంటున్నా, ఇప్పుడు ఇది చేసింది కదా, అంత చెత్త తీట పోయాలి.
సార్.
ఆరెందుకు పోతున్నారు?
సార్ ఇప్పటికి కాదు సార్, ఒక టూ మంత్స్ బ్యాక్ అది
అవును, ఆ రెండు నెలల కింద ఎందుకు పోసింది అక్కడ?
ఫస్ట్ ఎవరు పోసిర్రు అది?
అరే ఆగబోయ్,
సార్. మనము రీసైక్లింగ్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇలా టెండర్ అయిందట.
बात करता
వాళ్ళు ఒక పది రోజులు టైం పడుతుంది. ఆ లోపల అగ్రి
వీళ్ళందరూ చూడాలని ఈడ పోపి పోగదల్లాడుకుర్రే అంటే.
అట్లా కాదయా, ఆడ పోయకని ఇక్కడ పోసి ఇక్కడికి వెళ్ళి రీసైక్లింగ్ చేయండి. మనము ఇంత సీజీ రోడ్లు వేసి ఇంత కథ చేసిండ్రు, పోయి గుట్టలో దొరగొట్టు పీకని ఏమైతుంది?
నేను కూడా
అదే అది తగలడం ఎక్కువ తగిలిందని కాదు, బేసిక్గా మనకు ప్లాన్ ఆలోచన ఉండాలి కదా.
అది ఉందా ఇక్కడ? లేదు.
మనకి ఈ గుట్ట ఇది అంటుండగా ఇక్కడనే డంపింగ్ చేయండి, ఇక్కడనే రీసైక్లింగ్ చేయండి.
ఇటే ఇటే కొడుతుంది సార్, ఇటే కొడుతుంది సార్. టూ టూ డేస్ నుంచి.
అక్కడ ఆడ అగిదెళ్ళం ఇక్కడ కొడుతుండ్రు,
అంతే సార్.
పెట్టిర్రు సార్, అది
అట్లా ఎన్నోసార్లు అగ్గి తగిలింది సార్.
ఆడ అగిదెళ్ళం ఇక్కడ కొడుతుండ్రు.
పెట్టిర్రు,
వీళ్ళే
పెట్టిరు సార్, అది
అంతకుముందు
వీళ్ళే పెడతారు సార్
వీళ్ళే
పెట్టిర్రు, అది
అగ్గి.
పెట్టిరు సార్. వీళ్ళు
వీళ్ళే.
పెట్టింది, అది పెట్టింది,
వీళ్ళు అసలు వీళ్ళే పెట్టిరు.
వాళ్ళే పెట్టింది. కానీ
వాళ్ళే పెట్టింది.
రెండు సంవత్సరాలకు ఈ మధ్యలో శ్రీకాంత్ సార్ అని శానిటైజర్ అని కనబడ్డాడు సార్. మీరు మాట్లాడిన వాళ్ళే.
వాళ్ళు మీరు ఇప్పుడు అట్లా కాదురా బాబు, ఈ డంపింగ్ అగ్గి తగలడం పిలుపంటి. అరే నేను ఎవరు తిరిగాడా, అంత దొంగలే. ఈ డంపింగ్ యార్డ్ పొంట ఏదైతుందో వాడు కుట్టదవుతుండో. ఇప్పుడు మన వాలంటీర్ యాక్ట్ ఉన్నదా కాదు బాబు, దయచేసి వాలంటీర్ యాక్ట్ ఉందా లేదా? ఇది మన WALTA act, sorry not voluntary, WALTA WALTA act ఉందా లేదా? హలో బాబు, వాల్టా యాక్ట్ ఉన్నదా లేదా? Yes, you are right sir. WALTA act ఏం చెప్తుంది? వాల్టా యాక్ట్ ఏదైతే ఏ ఒక్క చెట్టు ముట్టాలన్నా గుట్ట ముట్టాలన్నా మీ అనుమతి తీసుకోవాలి కొత్తగా తవ్వాలంటే. వాల్టా యాక్ట్ ఏదైతున్నదో ఒక్క చెట్టు ముట్టాలన్నా, ఒక బండ ముట్టాలన్నా, ఒక గుట్ట ముట్టాలన్నా they will take your permission. ఇక్కడ బండ్లున్నాయి, వాడు ఎవడో వానికి పట్టా భూమి అని అంటాడు. మీరు హ్యావ్ ఎవరు చెక్ పట్టా భూమి అని ఎట్లా వచ్చింది దానికి? ఎక్కడ బాబు నూకపల్లి ఆ డంపింగ్ యార్డ్ లోపలికి, నూకపల్లి డంపింగ్ యార్డ్ ఉన్నది కదా బాబు. నేను వాస్తవంగా నూకపల్లి డంపింగ్ యార్డ్ చూడటానికి వచ్చాను. నేను నేను నూకపల్లి డంపింగ్ యార్డ్ చూడటానికి వచ్చిన బాబు. అంటే లోపలికి వస్తే మొత్తం గుట్ట తవ్వేస్తున్నారా అంటే అది రిజర్వ్ ఫారెస్టా, రెవెన్యూ ఫారెస్టా, పట్టాలని ఈవెన్ పట్టాలి అనేది మాత్రము చెట్లను ఎట్లా తవ్వుతాడు, గుట్టను ఎట్లా తవ్వుతాడే? ఏడి మైనింగ్ పర్మిషన్ తీసుకోవాలి, సర్వే చేయించిందా ఎప్పుడన్నా? ఏమో ఇంత దోపకమైతే ఎట్లానే ప్రభుత్వాలు మారినాయి అంటుండ్రు. ఈ మారిన ప్రభుత్వం మారినట్టుగా కనపడుతుంది, మళ్ళీ అదే దోపకం నడుతుంది రాజ్యం.
అరే ఇవ్వని పంపుతా, ముందు సీజ్ చేపి, ముందు సీజ్ చేపించి తర్వాత ముందు బ- చె- సర్వే చేపి. కాదు బాబు, ముందు సీజ్ చేపియండి. సీజ్ చేసిన తర్వాత ఏదైతుందో సర్వే చేపియండి. సర్వే చేయించిన తర్వాత పట్టా ల్యాండ్ నువ్వు వాటా పర్మిషన్ ఉన్నదా? నేను మేకింగ్ రిటర్న్ కంప్లైంట్. ఎలక్షన్ కోడ్ ఉందో దిక్కు, ఎలక్షన్ కోడ్ ఉన్న గుట్టల్లో కూడా ఏందే? ఇది నూకపల్లి డంపింగ్ యార్డ్ లోపట్టుకున్నది బాబు. ఆ నూ- గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని మార్పు కావాలి. గతంలో ఎవడు రాజ్యం చేసిండో వాడిని పక్కన పెట్టాలి. నేనేమంటున్నామ్మా, గతంలో ఎవడు రాజ్యం చేసిండో వాడిని పక్కన పెట్టాలి.
అవును. ఏ పెట్టద్దు.
ఇప్పుడు నూకపల్లిలో కోసం ఇక్కడ రెండు వార్డులు ఏర్పాటు చేసిందమ్మా.
పెట్టాలి అంటే
వీళ్ళే చేసిర్రు కదా రాజ్యం.
వాళ్ళు రావాలా కదా.
చూడు తల్లి, గతంలో నూకపల్లిలో రెండు వార్డులు ఏర్పాటు చేసిండ్రు.
ఇందిరమ్మ వేసే రాజ్యం.
రేపు ఓటప్పుడు నేను ఈడ పెట్టరు అని చెప్పాను. కలెక్టర్ గారి దగ్గర పోయి కొట్లాడితే తీసుకుపోయి మళ్ళీ ఊళ్ళోనే పెట్టిండు. ఇప్పుడు మీరందరూ ఓటేసా గడవలేరికైనా
మేము
అక్కడికి పోవాలి.
మీరు ఆటో కిరాయి పట్టుకొని
ఓటేయం సార్ ఇప్పుడు. ఓటేసానికి పోము మేము.
ఇప్పుడు ఓటు వేయడానికి.
మీరు ఆటో ఇప్పుడు దాదాపు ఒక వెయ్యి మంది ఇక్కడ ఉన్నారమ్మా.
ఓటేసే లేదు సార్, బహిష్కరణ. ఓటేయం మేము. ఊరు నుంచి ఓటేసే లేదు.
ఈసారి అయ్యనేయ్యం ఓళ్ళ కోట్లు వెయ్యద్దు,
కాదు తల్లి, ఒక వెయ్యి మంది ఉన్నారు ఇక్కడ.
ఓటేసు లేదు.
వేసులే.
ఒక వెయ్యి మంది ఉన్నారు ఓటర్లు. ఈ వెయ్యి మంది ఓటర్లు ఏం చేయాలి? మీరు నూకబిల్ల బూత్ పెట్టాలని చెప్పని ప్రభుత్వంకి వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి ఉత్తర్వులు వస్తే ఈడ పెట్టకుంటే ఏదైతుందో మళ్ళీ పట్టుకుపోయి జగిత్యాల టౌన్లో పెట్టిండ్రు.
ఇప్పుడు వాళ్ళు వేయం.
మనకి ఈడ ఒక ప్రతినిధి ఇక్కడ కౌన్సిలర్ ఉన్నట్టయితే రేపు రాబోయే ఐదు సంవత్సరాల కాలం ఏదైతే మన కష్టం సుఖం వాడు పట్టించుకుంటాడు.
అవును.
పట్టించుకుంటాడు సార్, నిజమే అది.
మన ప్రతినిధి ఎవడో తెలియడు, కౌన్సిలర్ ఎవడో తెలియడు, రాజు ఎవడో తెలియదు, రాజ్యం ఏమిందో తెలియదు.
మేము ఇంచాలు పోయినా కానీ సార్ పట్టించుకోరు ఆడ, పట్టించుకోరు.
మరి ఎట్లా తల్లి పట్టించుకుంటారా?
మా మా సమస్యలు మేము చెప్పుకున్నా పట్టించుకోరు.
అందరు కలిపి ఒక ఒక కౌన్సిలర్ ఉంటే వాడు బాధ్యతతో పనిచేస్తాడు.
ఇక్కడనే ఇక్కడనే పెట్టితే మేస్తాం,
యా
ఇక్కడ వాళ్ళు
లేకపోతే వేద్దా
గంగల వీకింది పో, గంగల వీకింది పో, అదంతా గంగల వీకింది.
ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉంటేనే పట్టించుకుంటారు. మాది ఏదన్నా ఆపతున్నా చెప్పుకుంటాం మేము ఇక్కడ.
నువ్వు రేపు ఓటేస్తావా వేయవా నీ దయ తల్లి. వాడు ఎవడో చిన్ని బతిమలాడుకుంటాడు, నేను ఎవడు పట్టకపోతాడో ఏం చేస్తావు నీకెరక.
అంతే.
కానీ నేను ఓటు ముందు మాట్లాడతలేను, అది నీ దయ వెనుకెత్తో వేసుకో.
సారు.
కానీ
మరి ఇది ఒకటి మశాన వేడిక లేదు
నీకు శ్మశాన వాటికి ఆడ పెట్టిస్తా నేను. ఆడ డంపింగ్ యార్డ్ ఒకటి తల్లి, నేను డంపింగ్ యార్డ్ తీసేసి నాలుగు ఎకరాలు డంపింగ్ శ్మశాన వాటిక నేను చేపిస్తా.
పెట్టి మా తల్లిని అయితే ఇక్కడ కాలేసినాం. మశాన వేడిక పెట్టి మూడు సార్లు వచ్చింది నీ దగ్గరికి.
నాలుగు ఎకరాలు చేపిస్తా.
అదొక్కటి సారు ఇప్పుడు.
నమస్కారం
ఫస్ట్ మీరే కాదు సార్, వీళ్ళు వచ్చింది వెనక సిరి వచ్చిర్రు వీళ్ళు.
నాకు రాజ్యాంగం రాజ్యాంగం తల్లి, రాజ్యాంగం ఇచ్చిన పౌర హక్కుల కొరకు కొట్లాడేటువంటి ఒక బాధ్యత నాపై ఉన్నది.
మరి ఏ మీరే ఫస్ట్ అందరికన్నా.
ఆ రాజ్యాంగం ఇచ్చిన పౌర హక్కుల కల్పన కొరకు నేను ఏ ఏ పోరాటానికి సిద్ధం ఉంటా తల్లి. నా జీవితమే పోరాటం, నేను నా జీవితమే పోరాటం అవ్వా.
అంతే అంతే. అవును,
నేను తప్పకుండా చెప్పంటున్నా, ఈ చెత్త బండ్లు ఇవి కూడా నూకపల్లి కాలనీకి రాకుండా బయటికి వెళ్ళి బయటకు పోయేటట్టు చేసే పిచ్చమదారు నా
అంతే అంతే చేయాలి. ఓకే,
సరే సార్,
బయటికి వెళ్ళి పోయేటట్టు.
అదే సార్.
అదే
వాడు ఒక పదిహేను రోజులు టైం ఇస్తున్నాం. ఈ పదిహేను రోజులు కొత్త రోడ్ ఏర్పాటు చేసుకో. మళ్ళీ మాత్రం ఏదైతుందో నువ్వు ఉగాది తర్వాత ఇక్కడ బండి రావద్దు.
అంతే.
నీ ఒక పదిహేను అన్నా ఇంకో పదిహేను రోజులు అనుకో, నెల ఎక్కువ ఎక్కువ. నీ రేపు రంజాన్ పండుగ వస్తుంది, ఉగాది పండుగ వస్తుంది. నీ రంజాన్ కానీ ఉగాది కానీ ఈ పండుగ లోపల బండ్లు మొత్తం మందు చేపించే జిమ్మదారు నా తల్లి చెప్పండి.
ఇది ఒకటి, శ్మశానం ఒకటి, రెండు వేయి.
మీ Bio mining Machine regular ప్రతి
okay okay.
అంతే.
నెల ప్రతి నెల దీన్ని శుద్ధి చేసే విధంగా దాన్ని అమలు చేయించే బాధ్యత నా తల్లి అని చెప్పండి.
శ్మశానం శ్మశానం తాగిందా.
మీరు అంటే నాకు వాస్తవంగా నేను నిన్నే పేపర్ చూసి నేను ఇక్కడ పరిస్థితి ఏదైతుందో అదుపుకు వచ్చిందని చెప్పి అనుకున్నాను. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసే వరకల్లా ఇంకా అదుపు రాలేదని చెప్పి తెలియడంతో వెంటనే పరిగెత్తుకొచ్చిన. ఇలా ఎన్నికల ప్రచారం అవన్నీ ఉన్నా కానీ పక్కన పెట్టేసి, ఇలా ప్రచారము ఎన్నికలు ఒక ఒక అంశం, ఇలా ప్రజాప్రతినిధులోకి ఏదైతుందో ప్రజా జీవితంలో ఏదైతుందో సమస్యల పరిష్కారం కూడా ఒక బాధ్యత అంటున్నాను. ఆ బాధ్యతలో భాగంగా ఇలా స్వయంగా పరిశీలింప చేయాలని ఇక్కడికి వచ్చిన.
हमारे नहीं रहते साहब।
దీన్ని తప్పకుండా పరిష్కారం చూపెడతా తల్లి. ఇవన్నీ కూడా ఏదైతుందో ఇప్పుడే మున్సిపల్ అధికారులతో మాట్లాడినా, రెవెన్యూ అధికారులతో మాట్లాడి నేను ఇవాళ మీకు ఇవన్నీ కూడా ఏదైతుందో ఇవన్నీ అరికట్టి ఇవన్నీ కూడా సక్రమం చేసి మనకి ఏ విధమైనటువంటి ఒక ఆటంకం లేకుండా, చెత్త రాకుండా చెత్త రాకుండా చెత్త బండ్లు నూకపల్లికి రాకుండా బయటికి వెళ్ళి బయటకు ఏర్పాటు చేసుకుంటట్టు, చెత్త పోసుకున్నా ఆ గుట్టకు పోసుకోవాలి తప్ప ఇవాళ పోయొద్దు. గుట్ట ఎవడు దొంగతనాన్ని తవ్వినా కానీ చట్టపరంగా వాళ్ళ చర్యలు తీసుకుంటట్టు, బయో మైనింగ్ మిషన్ పెట్టేటట్టు, మీ యొక్క శ్మశాన వాటికి ఏర్పాటు చేసేటట్టు, ఇవన్నీ నా బాధ్యత తల్లి.